అండి నా పేరు దేవినేరి ప్రసాద్ చిట్టినారు మండల అధ్యక్షులు ఈరోజు పచ్చి నియోజకవర్గ మంచి దసరా రాబోతుంది మనకి జనసేన టీడీపీ బలపరిచిన బీజేపీ అభ్యర్థి సుధా చౌదరి గారు రావడం మనందరికీ ఈ పచ్చి నియోజకవర్గం మంచి అవకాశం దీన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా కష్టపడి అందరం పార్టీని ముందు తీసుకెళ్ళి ఆయన గెలిపిస్తామని కోరుకుంటున్నారు అందరికీ నమస్కారం అండి నా పేరు బొడ్డు నాగలక్ష్మి ఎస్టీ మోర్చా నేషనల్ ఎక్సిక మెంబర్ ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికే మంచి రోజులు వచ్చాయని చెప్తున్నాము ఎందుకంటే ప్రజలందరూ కూడా నిజంగా ముగ్గురు మూడు సింహాల నరేంద్ర మోడీ గారు పంపించినట్టు జనసేన టీడీపీ బీజేపీ అభ్యర్థి మరి సుజనా చౌదరి గారు రావడం కూడా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఏదైతే సామాజిక వర్గాన్ని పక్కన పెట్టినా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా బీజేపీ తెలుగుదేశం జనసేనకి ఓటు వేస్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మాతో మేము గడప గడపకి వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది ఓటర్ లిస్ట్ తీసుకొని వెళ్ళినప్పుడు కూడా ఈ సైకో మాకొద్దు బీజేపీ రావాలి మోడీ గారి పాలన కావాలి రాముడి పాలన కావాలని చెప్పడం జరుగుతుంది అందరు ప్రజలు కూడా ఏదైతే తెలుగుదేశం సైకిల్ రావాలి సైకో పోవాలన్నారు నిజంగానే సైకో అనేవాడు పోతాడు కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికే కాదు పశ్చిమ వర్గానికి భారతదేశానికే మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పి చెప్తున్నాయి ఎందుకంటే సౌత్లో ఆంధ్ర రాష్ట్రమే చాలా కీలకం అండి ఆంధ్ర తెలంగాణ కాబట్టి ఆంధ్ర ధైర్యంగా చెప్తున్నాము దానికి మేము పూర్తిగా ప్రాణ త్యాగాలన్నా చేసి కృషి చేసి సుజనా చౌదరి గారిని గెలిపించుకుంటానని చెప్పి చెప్తాం జరుగుతుంది అందరికీ నమస్కారం నా పేరు మల్లెప్రీజలక్ష్మి నేను రిజివల్ కోఆర్డినేటర్ జనసేన ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం బీజేపీ బలపరిచిన సుజనా చౌదరి గారు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది ఈరోజు వారి ఎత్తున ఆఫీసు ఓపెనింగ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు మహిళలు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు మేము జనసేన పార్టీ తరఫున ఒకడే తెలియజేస్తాం పవన్ కళ్యాణ్ గారు పొత్తు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం పొత్తు పెట్టుకోవడం జరుగుతుంది అలాగే ఈ ఒక దుర్మార్గునైనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని తరఫున కొట్టాలంటే ఈ జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి బలంగా ఏర్పడి ప్రభుత్వాన్ని స్థాపించాలని పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు ఆ మేరకు జనసేన పార్టీ మేమందరం కూడా బలంగా పనిచేసి ఇక్కడ బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తామని నేను తెలియజేశాను పశ్చిమ నియోజకవర్గం నుంచి జనసేన తరఫున పోతిన్ మహేష్ గారు టికెట్ బాగా ఆశించారు మీరు కూడా చాలా యాక్టివిటీస్ చాలా ధర్నాలు ఆయన చేశారు ఆయన ఇప్పుడు సుజనా చౌదరి గారికి మీరు సపోర్ట్ చేస్తారని మీరు ఆశిస్తున్నారా చేస్తారండి పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే పోతిన్ మహేష్ గారు మరి ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి ఏం చెప్పలేదు చేస్తామని చెప్పి బాధ ఉండి కదండి రెండు రోజులు కష్టపడి ఆయన కొంచెం టైం పట్టిద్ది మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతారు ఎందుకంటే రెండు మూడు సార్లు ఆల్రెడీ జనసేన పార్టీకి సీట్ వస్తుందని మేము కూడా బలంగా పనిచేస్తాము కూతురు వెంకట మహేష్ గారు బలంగా వెళ్ళారు కానీ కొత్త ధర్మంలో సీటు బీజేపీ కేటాయించడం జరిగింది కొంచెం టైం పట్టిద్ది ఆయనకు కూడా మాకు కూడా కొంచెం టైం పట్టింది ఇంకా పవన్ కళ్యాణ్ గారు అడిగే జడంలో మేము నడవాలి కాబట్టి మేము మద్దతు తెలిపాం మహేష్ గారు కూడా ఒక రెండు రోజుల్లో ఆయన కూడా వచ్చి పూర్తి సహకారం అందిస్తాడని నేను తెలియజేస్తాను మీడియా కోఆర్డినేటర్ మాకు ఉమ్మడి కృష్ణా జిల్లాలో జనసేన పార్టీకి ఒక ఎన్టీఆర్ జిల్లాకు లేకుండా కృష్ణా జిల్లా వరకు మాకు ఎంపీ టికెట్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మా ఎన్టీఆర్ జిల్లాకు లేకపోవడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయం అనిపించింది అయినా సరే ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా ఒక మంచి వ్యక్తిని అలాగే బలమైన వ్యక్తిని ఇచ్చి ఎదుర్కోవటానికి మాకు ధీటుగా బలమైన అభ్యర్థిని ఉమ్మడి అభ్యర్థిగా మాకు బీజేపీ తరఫు నుంచి చౌదరి గారిని అప్పచెప్పినందుకు కొంత సంతోషంగా కూడా ఉంది మేము ఖచ్చితంగా జనసేన పార్టీకి సంబంధించి ఎవరైతే ప్రతి కార్యకర్త బలంగా పనిచేయడానికి ఆయనకి సంఘీభావం తెలపడానికి ఈరోజు మేము ఆయన కలవడం జరిగింది సంఘీభావం తెలియజేస్తూ ఉమ్మడి అభ్యర్థిగా చౌదరి గారిని ఖచ్చితంగా ఈ సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం గెలిపించి అసెంబ్లీకి పంపించి మా సమస్యలు తీర్చుకోవడానికి చూస్తాం గతంలో నుంచి ఇప్పటి వరకు మాకు ఇక్కడ విజయవాడే కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రెండో అతిపెద్ద దేవాలయం అయిన దుర్గమ్మ దేవాలయం ఉన్న చోట బీజేపీ అభ్యర్థి గెలిచి ముస్లిం అభ్యర్థి కాకుండా బీజేపీ అభ్యర్థిగా ఒక హిందూ అభ్యర్థిని గెలిపించి పంపించే బాధ్యత మేము ఉదాహరణ వేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం థ్యాంక్ యూ నా పేరు బాలాజీ అండి నాగార్జున సార్ నుంచి ఇచ్చాపురంలో యాత్ర పెట్టారండి నా ప్రాణానికైనా వెనకాడకుండా యాత్ర చేస్తున్నాను ఎక్కడ చూసినా సరే ప్రజలంతా బొమ్మలతో పట్టాలని కూటమి అభివృద్ధి గెలిపించాలని సహతాలు ఆడుతున్నారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై మనమే గెలుస్తున్నాం కూటమి అభివృద్ధి గెలుస్తున్నాం ఎంపీ స్థానాలనే ఎమ్మెల్యే స్థానాలని మనమే గెలుస్తున్నాం ప్రజలకి ఈ ప్రభుత్వమే ఇసుగు పట్టిపోయింది ప్రజాస్వామ్యం కాపాడాలంటే భారత రాజ్యాంగం అమలు అమలవాలంటే డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రాజ్యాంగం సమర్థవంతంగా అమలవాలంటే ఓటర్ అభివృద్ధికి గెలిపించండి ఓటు అనేది నోటు ఓటుకి నోటు తీసుకుని బిస్కెట్లకు ఎటువంటి ఆశపడుతుంది జనసేన టీడీపీ ఐక్యమంతి బీజేపీ ఐక్యమంత్యాన్ని బలపరుస్తుంది